ఇక ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో కోటి దీపోత్సవ వైభవం గురించి, అలాగే విశ్వనాథుని వైభవం గురించి, రామేశ్వరం రామనాథుని మహాత్మ్యం గురించి మనకి ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారు. వారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోక ఏకనాథం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఇక్కడ ఈ నగారాలని మనం ఎక్కడైనా చూడగలమా? అమోఘమైనటువంటి నృత్య ప్రదర్శనతో పాటు కోలాటాలని మనం ఎక్కడికో వెళ్ళి దర్శించగలమా? ఈ రామనాథుణ్ణి అక్కడి దాకా వెళ్ళి చూడడం సాధ్యమవుతుందా మనకి? ఈ శంకరునికి జరగబోయే వివాహాన్ని ఇంత దగ్గరగా చూడడం అనేది కుదిరే పనేనా? అనేకమైనటువంటి కళాఖండాలన్నింటినీ ఒక చోట తెచ్చి ఎక్కడ నిలబడ్డా అక్కడేదో ఒక పుణ్యక్షేత్రమేనేమో అని కనిపించే తీరుగా ఏర్పాటు చేసి తిరుమలలో బ్రహ్మోత్సవంలో ఎన్ని కళాఖండాలని, ఎన్ని ఔచిత్యాలని చూపిస్తారో అలాంటి ఆ మొత్తం సౌభాగ్యాన్ని ఇక్కడే చూపిస్తూ హైదరాబాదు తిరుమల అన్నట్టుగా చేస్తున్న ఆ నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాల్ని మనందరం తెలియచేద్దాం కరతాళ ధ్వనుల ద్వారా.
సుపుత్రావాప్తిరస్తు అన్నప్పుడు సుపౌత్రవాప్తిరస్తు అన్నాం. మంచి మనుమడు కలగాలి అనగానే మనుమడు కలిగాడు. మనందరం ఇప్పుడు చెప్దాం, చక్కనైనటువంటి మనుమరాళ్ళు కవలలు ఇద్దరు కలగాలి అని. ఒక్కరైతే సరిపోదు, ఎందుకంటే అంత బంగారాన్ని ఒక్క మనుమరాలు మోయలేదు కదా. అంచేత మనుమరాళ్ళు ఇద్దరు వారి కలగాలని మనందరం కడతాల ధ్వల్ల మధ్య ఒక్కసారి ఆ పరమేశ్వరుడికి విన్నవించుకుందాం. అంతటి ఉత్తమ దంపతులు మనకి ఇక్కడ లభించినందుకు. ఇక విశేషంలోనికి వస్తాను. శివుడికి విష్ణువుకి భేదం ఏమాత్రమూ లేదు, లేదు, లేదు. ఒక్కసారి ఆలోచించి చూడండి. శివుని చేతిలో శంఖం ఉంటుంది. వనమాలి గదీ శాంగి శంఖి, ఆయన చేతిలోనూ శంఖం ఉంటుంది. ఏ శంకరుడున్నాడో ఆయనకి పినాకము అనే ఆ విల్లు చేతిలో ఉంటుంది. పినాకపాణిం పతిమాప్తుమిచ్చతి. ఏ మహానుభావుడైనటువంటి విష్ణువు ఉన్నాడో వనమాలి గది శాంగి, ఈయన విల్లి పేరు శాంగం విష్ణువుది. శివుడు విష్ణువు ఇరువురు ఏ విధమైనటువంటి భేదము కలిగిన వాళ్ళు కారు. శివునికి మూడు కన్నులుంటాయి. ఏ మహానుభావుడైనటువంటి వెంకటేశ్వరుడు కలియుగంలో ఉన్నాడో ఆ వెనుక ఉన్న ద్వాపరయుగంలో ఇదే శ్రీ మహావిష్ణువు కృష్ణుని రూపంలో ఉన్నాడో, దానికి వెనుకదైనటువంటి త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా ఉన్నాడో, దానికి మొదటిదైనటువంటి కృతయుగంలో కృతేశ నారసింహోభూ ఆ నృసింహస్వామి మూడు కన్నులతో కనిపిస్తాడు. ఈయనకి మూడు కన్నులు, ఆయనకి మూడు కన్నులే. భేదం ఎక్కడుంది? ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు అలా కెరటాలు కెరటాలు కెరటాల మీద లక్ష్మీదేవి వస్తూ ఉంటే ఇష్టపడి తీసుకున్నాడు. ఏ శంకరుడున్నాడో ఆయన పరస్పర తపస్సంపత్ఫలాయిత పరస్పరౌ, ఈమె నాకు భార్య కావాలి అని తపస్సు చేసి స్వీకరించాడు శివుడు. శివుడు కేశవుడు ఇద్దరూ కూడా భార్యల్ని ఇష్టపడి చేసుకున్నవాళ్ళు.
ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన మామగారి ఇల్లైనటువంటి ఆ పాలసముద్రంలో ఉంటే, ఈ శంకరుడు కూడా మామగారి ఇల్లైనటువంటి హిమాలయం మీదే ఉంటాడు. రాజ్య కార్య నిర్వహణం కోసం శివుడు కైలాసాన్ని ఏర్పాటు చేసుకుంటే శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని ప్రత్యేకమైన ప్రదేశంగా నిర్ణయించుకున్నాడు. ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన బ్రహ్మాండమైన పెద్దదైనటువంటి పాము పక్క, అంటే ఆదిశేషుని మీద సర్పం మీద పరవశి అలా పరుండి ఉంటే, ఈ శంకరుడు కూడా చక్కనైనటువంటి పాముని నాగేంద్రహారాయ ఒళ్ళంతా పాములే వేసుకుని అలా తిరుగుతూ ఉంటాడు. బాగా ఆలోచించి చూడండి, రేపటి రోజున వైకుంఠ చతుర్దశి రాబోతోంది. ఆ రోజున దేవలోక సభ జరుగుతుంది. సభ జరిగిన సందర్భంలో కళ్ళలో ఒక్కసారి ఊహించుకోండి, రెండు బ్రహ్మాండమైనటువంటి సింహాసనాలు ఏర్పాటు చేస్తారు బంగారంతో. కుడివైపు ఉన్నటువంటి సింహాసనంలో శంకరుడు కూర్చుంటే మన ధర్మం ప్రకారం శంకరుని పక్కన పార్వతీదేవి కూర్చుని ఉంటుంది. వైష్ణవ ధర్మం ప్రకారం విష్ణువు కుడి చేతి వైపున కూర్చుంటే అటు పక్క కూర్చుంటుందంటే మనం చూస్తూ ఉన్నప్పుడు విష్ణువుకి కుడి చేతి వైపున అమ్మవారు, మనం చూస్తూ ఉన్నప్పుడు శంకరుని ఎడమ చేతి వైపున పార్వతీదేవి కూర్చుంటారు. ఆ ఇద్దరూ అలా ఉన్నప్పుడు ఇటు శంకరుని పక్కన నందీశ్వరుడు బ్రహ్మాండమైనటువంటి నంది రూపంతో ఉంటాడు కదా, అలా కూర్చుంటాడు. ఇటు విష్ణువు ఉన్నాడే, ఆ విష్ణువు పక్కన గరుత్మంతుడు రెక్కలన్నీ ముడుచుకుని కూర్చుంటాడు. అటువంటి సందర్భంలో శంకరుడు స్వయంగా మారేడు దళాలతో ఏర్పాటు చేయబడ్డటువంటి మాలని విష్ణువు యొక్క మెడలో వేస్తాడు. ఆలోచించి చూడండి, ఇద్దరికీ భేదం ఉంటే అలా చేయడం సాధ్యమవుతుందా? ఆ వెంటనే ఇటు పక్కున్నటువంటి విష్ణువు ఆ శంకరుని యొక్క మెడలో తులసిమాలని వేస్తాడు, వనమాలి. దీంట్లో ఆరోగ్య రహస్యం కూడా ఉంది. ఈ కార్తీకం అనేది ఏదైతే ఉందో ఈ కార్తీకంలో చిరు చలి మంచు ఏర్పాటవుతుంది కాబట్టి ఆ మంచు చలిని పూర్తిగా తొలగించగలిగినటువంటి రెండే రెండు ఔషధాలు, ఒకటి మారేడు, రెండవది తులసి. మారేడు కషాయాన్ని కానీ స్వీకరించినట్టయితే జీర్ణకోశ వ్యాధులు రావు. ఆ తులసి దళాలతో ఏర్పాటు చేయబడ్డటువంటి ఆ రసాన్ని కానీ తాగినట్టయితే శ్వాసకోశ వ్యాధులు రానే రావు. ఎంత ఆశ్చర్యమో! విష్ణువు శంకరుని మెడలో, శంకరుడు విష్ణువు యొక్క మెడలో ఈ మాలల్ని వేసుకుంటారు. ఇక ఏ లక్ష్మీదేవి ఉందో ఆ లక్ష్మీదేవి అక్కడ ఉన్నటువంటి పార్వతీదేవికి రత్నగ్రైవేయ చింతాకలోలముక్త ఫలాన్విత, బ్రహ్మాండమైన రత్నాలతో ఉండే అద్భుతమైన మెడలోని హారాన్ని చింతాక పతకంతో సహా వేస్తుంది ఆవిడ. ఆ పార్వతీదేవి ఈ లక్ష్మీదేవి దగ్గరకు వచ్చి మౌక్తికైర్మండితాంగ క్షీరోదన్నత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థ. మహానుభావుడైన శ్రీ మహావిష్ణువుది శ్రవణ నక్షత్రం కాబట్టి జ్యోతిషం ప్రకారం ఆ ముత్యాల మాలని వేస్తుంది. ఆ ముత్యాల మాల ఇటు పక్కకు వస్తుంది. ఏ శంకరుడున్నాడో ఆయన ఆర్ద్ర నక్షత్రంలో పుట్టాడు కాబట్టి గోమేధికాలతో వేయబడ్డ హారాన్ని ఈయన వేస్తే అటుపక్క ముత్యాల హారం వేయబడుతుంది ఇటు. ఆలోచించి చూడండి, ఇద్దరికీ భేదం ఉండడానికి వీల్లేదు. ఏ శ్రీ మహావిష్ణువు ఉన్నాడో ఆయన బ్రహ్మాండమైనటువంటి పట్టుబట్టల్ని కడతాడు అని మనం అందరం చూస్తుంటాం. కానీ రామావతారంలో ఏ మహావిష్ణువు అయినటువంటి ఆయనున్నాడో ఆయన షట్చాష్టౌ చ వర్షాణి దండకారణ్యమాశ్రిత క్షీర అజిన జటాధారి రామో భవతు తాపస. రామావతారంలో ఈ శ్రీ మహావిష్ణువే నారబట్టల్ని కట్టి జడలని పెంచి బ్రహ్మాండమైనటువంటి తాపస వేషంలోనే ఉన్నాడు అన్ని సంవత్సరాల కాలం పాటు. శంకరుడు నిరంతరం అదే విధమైనటువంటి జడలని పెంచి అలాగే ఉంటూ అద్భుతమైనటువంటి గజ చర్మాన్ని, వ్యాఘ్ర చర్మాన్ని ధరిస్తాడు. అనుమానం ఏమైనా ఉందా?
ఏ శంకరుడున్నాడో ఆయన కావాలని విషాన్ని స్వీకరించి దాని ద్వారా మృత్యువు రాకుండా చేసుకునే మృత్యుంజయుడు అయితే, ఈ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణావతారాన్ని ఎత్తినప్పుడు ఆ కృష్ణావతారంలో ఆయన మృత్యుంజయుడిగా అయ్యాడు. ఎలా? ఒక బ్రాహ్మణ స్త్రీ ప్రతి సంవత్సరము కూడా కాన్పుని కలగడం, వెంటనే పిల్లవాడు పోవడం, ఇలా ఏడు గర్భాలు అయిపోతే విపరీతమైనటువంటి దుఃఖంతో ప్రార్థించింది. నరనారాయణంలో ఒకడైనటువంటి అర్జునుని దగ్గరికి వెళ్ళవయ్యా అని ప్రార్థిస్తే తన భర్తని వెళ్ళాడు. కృష్ణుడు అర్జునుడు ఉన్నటువంటి సందర్భంలో నాకు ఇలాంటి కష్టం కలుగుతోంది, నేను సంతానవంతుణ్ణి కాలేకపోతున్నాను అంటే నరనారాయణంలో ఒకడైనటువంటి అర్జునుడు స్వయంగా అక్కడికి వెళ్ళి రక్షించడానికి ప్రయత్నించి రక్షించలేక తిరిగి వస్తే కృష్ణుడే స్వయంగా వెళ్ళి యమలోకంలో ఎవరు ఏ ఏ సంవత్సరాల్లో బతికి ఉండి ఉంటే ఉంటారో అదే వయసు కలిగిన వాళ్ళుగా వాళ్ళందరినీ తెచ్చి ఆ బ్రాహ్మణ దంపతులకి ఇచ్చాడని ఉత్తర హరివంశ కథ మనకి తెలియజేస్తుంది. ఇద్దరూ మృత్యుంజయులే. ఈ విష్ణువుకి ఆ శంకరునికి భేదమే ఉండి ఉన్నట్లయితే బాగా ఆలోచించి చూడండి. ఆ రుక్మిణీదేవి స్వయంగా కృష్ణునికి కబురు చేస్తూ మా వంశ ఆచారం ప్రకారం, కుల ధర్మం ప్రకారం నేను నగజాత ఆలయంలో ఉంటానంటే పార్వతీదేవి ఆలయంలో ఉంటానయ్యా, అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి రాజులతో యుద్ధాన్ని చేసి భవదీయ శౌర్యమే ఉంకువ చేసి, దొంగతనంగా ఎత్తుకెళ్ళడం కాదు, వచ్చిన అందరితోనూ యుద్ధాన్ని చేసి నన్ను తీసుకువెళ్ళు అని పార్వతీదేవి ఆలయంలో ఉండి ఆవిడ చెప్పింది. నిజంగా శివుడికి విష్ణువుకి భేదమే ఉండి ఉంటే, ఓ రుక్మిణి, పార్వతీదేవి ఆలయం అయితే నేను రాను, శివుడంటే నాకు పడదు, అంచేత నువ్వు ఏదైనా విష్ణు ఆలయానికి వస్తే మాత్రమే తీసుకెడతాను అనలా. స్వయంగా అదే ఆలయానికి వచ్చి ఆవిడ్ని తీసుకువెళ్ళాడు. ఎంత గొప్ప విషయమో గమనించండి. ఇద్దరికీ భేదం అనేది లేదు, లేదు, లేదు.
మరో చిత్రం, రుక్మిణీదేవి తన వివాహం ఏ విధంగా రుక్మిణి నీచుడితో అయిపోతుందో అని భయపడుతూ భయపడుతూ పార్వతీదేవికి మొక్కింది. నమ్మితి నా మనమ్మున సనాతనులైన ఉమామహేశులన్. పార్వతీ పరమేశ్వరులకి నేను నమ్ముతున్నాను, చాలా గొప్పదాన్ని, అంచేత నువ్వు నా వివాహాన్ని ఏ విఘ్నము లేకుండా చేయించు తల్లి అని. నిన్నమ్మిన వారికెన్నడును నాశము లేదు కదమ్మ ఈశ్వరీ. ఆవిడికి వివాహం గురించిన ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు పార్వతీదేవికి మొక్కుకుంది. ఆ రుక్మిణి స్వయంగా కృష్ణ అవతారంలో ద్వాపరయుగంలో. అంతేకాదు, మమ ప్రాణాహి పాండవా, పాండవులు పూర్తిగా విష్ణు భక్తులు, వాళ్ళకి శివ విధానమే లేదు అనే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు. ఎందుకని? ఏ నర నారాయణంలో నరుడు అర్జునుని యొక్క అవతారాన్ని ఎత్తాడో ఆ అర్జునుడు పాశుపత అస్త్రాన్ని స్వయంగా తీసుకున్నాడు శంకరుడి నుండి. పాశుపత అస్త్రం అంటే పశుపతి అంటే శివుడు. ఆ శివుని తపశ్శక్తి మొత్తం దాగినటువంటి ఆ అస్త్రాన్ని స్వయంగా సంపాదించాడు. నిజంగా శివ విష్ణువుల్లో భేదమే ఉండి ఉన్నట్లయితే ఆ నరనారాయణంలో నర రూపమైనటువంటి ఆయన ఏమనాలి? నీ ఆ పశుపతికి సంబంధించిన శివ తపశ్శక్తి దాగున్న అస్త్రం నాకు వద్దు అనాలి. అనలేదు. ఆలోచించి చూడండి. లోకంలో రెండు విధాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒకళ్ళు బ్రహ్మాండమైనటువంటి సంపాదన కలిగి ఉండి ఆడంబరంగా ఉండాలనుకుంటారు. ఒకళ్ళు అమోఘమైన సంపాదన కలిగి వైరాగ్య భావంతో పూర్తి నిరాడంబరంగా ఉండాలి అనుకుంటారు. విష్ణువు ఆడంబరంగా ఉంటాడు, శివుడు నిరాడంబరంగా ఉంటాడు. విష్ణువు పట్టు వస్త్రాలని ధరించి ఉంటే శంకరుడు ఏనుగు చర్మాన్ని అలాగే వ్యాఘ్ర పులి చర్మాన్ని ధరించుంటాడు. ఈయన నిలువు నామాలని పెడితే ఆయన అడ్డమైనటువంటి నామాలని అడ్డంగా పెడతాడు. ఏ విధమైనటువంటి భేదము ఇద్దరిలోనూ ఉండదు, లేదు లేదు. తల్లులారా, మీ అందరినీ ప్రార్థిస్తున్న ఒకే ఒక్క మాట, ప్రతిరోజు కుంకుమని ధరించండి. నేను భారతీయ ధర్మానికి చెందినటువంటి దాన్ని, హిందూ విధానానికి సంబంధించిన దాన్ని అనే ప్రపంచంలో అందరికీ చూడగానే అర్థమవుతుంది. అదే పనిని ఆ భర్తలు కూడా చేయండి. అంచేత లలితాదేవిని పూజించండి. ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తాను.
మా అబ్బాయికి చదువు రావాలి కదండి, లలితా సహస్రనామం చదివితే మాకేం ప్రయోజనం అనకండి. సరస్వతీ శాస్త్రమయీ గుహాంబ గుహ్యరూపిణి, నాలోనే ఉందిరా, నేను లలితాస్వరూపాన్ని సరస్వతిని నాలో కలిగి ఉన్నాను అందావిడ. అబే డబ్బు కావాలి కదండి, మంచి మాట. మహాలక్ష్మీర్మృడప్రియా, లక్ష్మి కూడా నాలోనే ఉందిరా లలితాదేవి చెప్తోంది. అయితే సరే, మేము మొదటి నుంచి కూడా బ్రహ్మ సమాజ మతంలో ఉంటూ ఉంటాం. మేము బ్రహ్మని ఆరాధించిందే ఏ పని చెయ్యం. సృష్టికర్త్రి బ్రహ్మరూప, మేం విష్ణు మత అవలంబులం, విష్ణు మతాన్ని మాత్రమే చూస్తూ ఉంటాం. అమోఘంగా ఉంది. గోప్త్రి గోవింద రూపిణి, నేను విష్ణువుకి సంబంధించిన ఆ రూపాన్ని ధరించిందానిరా. ఆలోచించి చూడండి, ఏది కావలిస్తే అది. మా అబ్బాయికి ఉద్యోగం రావడం లేదు. రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగబలేశ్వరి, మేం దుర్గాదేవిని ఆరాధించకుండా ఏ పనిని చెయ్యనే చెయ్యం. దుర్లభ దుర్గమా దుర్గా, నేను దుర్గా స్వరూపాన్ని ధరించిన దాన్ని. మేము అసలు సంపూర్ణంగా శివుణ్ణే ఆరాధిస్తాం. శ్రీ శివ శివశక్తి ఐక్యరూపిణి లలితాంబిక, నేను నా భర్త అయినటువంటి శివునితో కలిసి ఒకే ఒక లింగరూపంగా ఉండేటటువంటి దాన్ని అని అమ్మవారు తెలియజేస్తోంది. అబ్బే రాముడు, విష్ణువు, కృష్ణుడు మొదలైన దేవతలు అందరూ ఉన్నారు కదా, మరి వాళ్ళందరినీ పూజించకపోతే చాలా కాలం నుంచి మా ఇంట్లో రామ వివాహాన్ని చేస్తున్నాం, అన్యాయం కలగదా లలితా శాస్త్రాన్ని మాత్రమే చదువుతుంటూ కూర్చుంటే. కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి, అమ్మవారు చెప్తోంది, నా ఈ చేతి చిటికెన వేలుందే ఆ గోటి నుంచి మొత్తం మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ అంటే రామచంద్ర, ఆ తర్వాత బలరామ, కృష్ణ, కల్కి అవతారాలన్నీ వచ్చాయి అని. అంచేత తల్లులారా లలితా శాస్త్రాన్ని చదవండి, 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 సంపూర్ణమైన విజయాల్ని సాధించండి. ఈ లలితా శాస్త్రం చదువుతూ మళ్ళీ ఇంకోరిని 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 చదవాల్సిన అవసరం ఏమీ లేదని లలితాంబే చెప్తోంది కాబట్టి అలాగే చెయ్యాలని కోరుతున్నాను మీ అందరినీ. అందరూ బొట్లు మాత్రం ఖచ్చితంగా పెట్టుకుని మా కుటుంబం మొత్తం హిందూ సంప్రదాయానికి చెందిన వాళ్ళమని తెలియచేయండి. ఇంతటి అమోఘమైన కార్యక్రమాన్ని ఇలా ఏర్పాటు చేయడమే కాక వర్షం వచ్చినా సరే కదలకుండా మేము కూర్చుంటామనే భక్తి తత్పరతలని మీలో ఏర్పాటు చేసినటువంటి ఆ నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు కమలలు కలగాలని మొత్తం అంతా స్వర్ణరూపంగా వాళ్ళు అన్ని ఆభరణాలని వేసుకుని మనకి పై సంవత్సరం కనిపించాలని ఆ రామనాథుణ్ణి ఈ శంకరుణ్ణి ప్రార్థిస్తూ స్వస్తి.
ఆధ్యాత్మిక చారిత్రక విషయాలే కాదు, హిందూ ధర్మం, ధర్మాచరణకు సంబంధించి అనేక విషయాలు తెలియజేస్తూ తమ ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తేజోమయం సగుణ నిర్గుణాద్వితీయం ఆనందకందమపరాజితమప్రమేయం నాగాత్మక.